INQUILABTV prime time news కి స్వాగతం. దివంగత నేత వరుపుల రాజా చేసిన సేవా కార్యక్రమాలతో పేద ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని లంపకలోవా సొసైటీ మాజీ అధ్యక్షుడు గొంతిన సురేష్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం లంపకలోవాలో టీడీపీ నాయకుడు గొంతిన సురేష్ నివాసంలో స్వర్గీయ వరుపుల రాజా 50వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి టీడీపీ శ్రేణులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా గొంతిన సురేష్ మాట్లాడుతూ ఉచిత మెడికల్ క్యాంపులు, పేద విద్యార్థులకు నోటు పుస్తకాల పంపిణీ, ఆపదలో ఉన్న వారికి ఆపద్ బాంధవుడిగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన ఆయనను మన మధ్య లేకపోవడం దురదృష్టకరమన్నారు. రాజన్న ఆశయ సాధనే లక్ష్యంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే సత్యప్రభకు తాము ఎప్పుడు తోడుగా ఉంటామన్నారు. కార్యక్రమంలో కోఆప్షన్ మెంబర్ గంటా మహాలక్ష్మీరావు, పంది బూరయ్య, సిగిరెడ్డి భూపతి, లింగంపల్లి వెంకటేశ్వరరావు, గీసాల రాజబాబు, పందుల రాము, గంటా నాగేశ్వరరావు, తొర్ల విజయేంద్ర తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.